నీ విమోచకుడు సజీవుడు.
Praise the Lord. దేవునికి స్తోత్రము. నీ విమోచకుడు సజీవుడు అనే ఆత్మీయ కార్యక్రమంను చూస్తున్న ప్రతి ఒక్కరికి apostululabodha Ministries తరపున ప్రత్యేకమైన ప్రేమపూర్వక వందనములు తెలియపరుస్తున్నాను. మరి దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానం చేద్దాము. ఈరోజు ప్రత్యేకంగా పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో ఉంచిన మాటలను మీ ఎదుట ఉంచబోతున్నాను. ఈరోజు కయీను చేసిన ప్రార్థన ద్వారా దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. కయీను ప్రార్థన చేయటం ఏంటి అని వింతగా అనిపిస్తుందా? లేదు. కయీను కూడా ప్రార్థన చేశాడు. బైబిల్ గ్రంథంలో మనము లేఖనాల్ని జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే కయీను యొక్క ప్రార్థన మనకి కనబడుతుంది. మరి మనము కయీను యొక్క ప్రార్థనను ధ్యానం చేసుకుందామా? ఆది కాండము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనము చదువుకుందాము. నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినై ఉందును. కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. మరి ఈరోజు ప్రత్యేకంగా కయీను చేసిన ప్రార్థన ద్వారా మనము ఒక కొత్త ఆత్మీయ పాఠాన్ని నేర్చుకుందాము. కయీను ప్రార్థన చేయటం ఏంటని ప్రతి ఒక్కరికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు. అయితే మనం చదివినటువంటి లేఖనాల్ని పరిశీలన చేసినట్లయితే కయీను మాట్లాడుచున్నాడు, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పదిగా ఉన్నది, నేను ఈ ప్రదేశం నుండి వెళ్ళగొట్టబడ్డాను, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి ఉన్నాను, భూమి మీద దేశదిమ్మరినై తిరుగులాడవలసిన పరిస్థితి నా జీవితంలో నాకు వచ్చి ఉన్నది అని కయీను మాట్లాడుచున్నాడు. ఆ మాటలు ఎక్కడ మాట్లాడుచున్నాడో తెలుసా? దేవుని సన్నిధి నుండి వెలివేయబడి, దేవుని చేత నెట్టివేయబడి, దేవుని సన్నిధిలో నుండి బయటకు వచ్చి నిలువబడి ప్రార్థన రూపంలో దేవునితో మాట్లాడుచున్నాడు. దేవునితో మాట్లాడే మాటనే ప్రార్థన అంటాం మనం. మనము దేవునితో ముఖాముఖిగా మాట్లాడగలుగుతామా? ఎలా మాట్లాడతాము? మన హృదయంలో ఉన్న బాధను లేకపోతే మన హృదయంలో ఉన్న సంతోషాన్ని, ఏదో ఒకటి దుఃఖమో సంతోషమో మాటలుగా సమకూర్చుకొని దేవుని సన్నిధిలో కూర్చుండి దేవునితో చెప్పుకోవడాన్నే ప్రార్థన అంటారు. అవునంటారా కాదంటారా? అవును. ఇక్కడ కయీను కూడా దేవుని సన్నిధిలో నుండి వెలివేయబడి, దేవుని చేత నెట్టివేయబడి తన హృదయంలో ఉన్నటువంటి బాధను, తనకు కలిగిన నష్టాన్ని దేవునితో చెప్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. దీన్నే కయీను ప్రార్థన అంటారు. ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. కయీను కూడా ప్రార్థన చేశాడు. తమ్ముడు మీద పగబట్టి తమ్ముడిని చంపిన ఒక నరహంతకుడైనటువంటి, ఒక అసూయపరుడైనటువంటి కయీను కూడా ప్రార్థన చేశాడు. ఎప్పుడు? దేవుని సన్నిధిలో నుండి వెలివేసినప్పుడు, దేవుని సన్నిధిలో నుండి నెట్టివేసినప్పుడు. చాలా మంది కూడా దేవుని చేత నెట్టివేయబడినప్పుడు, దేవుని చేత వెలివేయబడినప్పుడు, నన్ను క్షమించవా ప్రభువా, నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వ ప్రభువా అని అడుగుతూ ఉంటారు. దేవుడు చాలాసార్లు చాలా అవకాశాలు ఇస్తారు, చాలాసార్లు హెచ్చరిక చేస్తూ ఉంటారు, చాలాసార్లు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా వాత వేయబడిన మనస్సాక్షి కలిగి, కఠిన హృదయం కలిగి, దేవుని మాటకు లోబడక, దేవుని మాటకు విధేయత చూపక, దేవుని యొక్క మార్గంలో నడవకుండా నచ్చినట్లుగా చేస్తారు, సొంత ఇష్టాన్ని చేస్తారు, శరీర కార్యాలను నెరవేర్చేవారిగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. నిజమే, ఇక్కడ కయీను ఆదాము అవ్వలకు పుట్టినటువంటి ప్రథమ సంతానం. ఈ భూమి మీద ఒక మనిషి కలయిక ద్వారా పుట్టినటువంటి మొట్టమొదటి మనుష్యుడు. ఆదాము అవ్వలైతే దేవుని చేత సృజించబడిన వారు, దేవుని చేత నిర్మించబడిన వారు. కానీ కయీను మాత్రము ఆదాము అవ్వల యొక్క కలయిక ద్వారా ఈ భూమి మీదకి వచ్చినటువంటి మొట్టమొదటి మనుష్యుడు. ఆ మనుష్యుడు దేవుని సన్నిధి నుండి వెలివేయబడ్డాడు, దేవుని యొక్క కోపాగ్నికి గురి అయిపోయాడు, దేశదిమ్మరిగా అవ్వవలసిన పరిస్థితి ఏర్పడింది. కారణం ఏంటో తెలుసా? అతడు ఆత్మానుసారంగా జీవించల, అతడు దేవునితో ఒక సత్సంబంధం కలిగి ఉండల, అతడు దేవుని యొక్క మనస్సును గ్రహించక, దేవుని యొక్క కార్యాలను గ్రహించక, దేవునికి సంపూర్ణంగా తన జీవితాన్ని ఇవ్వకుండా ఒక ఫార్మాలిటీ భక్తి చేశాడు, ఒక నామకార్థమైన భక్తి చేశాడు, ఒక శరీరానుసారమైన భక్తి చేశాడు, ఒక అసూయతో నిండుకొనినటువంటి వ్యక్తిగా మారిపోయాడు. ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ఎలాగూ అంటే కయీను హేబేలు వీరిద్దరు కూడా సహోదరులు. మొదట కయీను జన్మించాడు, రెండవదిగా హేబేలు జన్మించాడు. కయీను చూసినట్లయితే భూమిని సేద్యపరిచేవాడు, హేబేలు చూసినట్లయితే గొర్రెల కాపరి. మరి వీరిద్దరు కూడా వారి యొక్క జీవనోపాధిలో వచ్చినటువంటి దానిని దేవుని సన్నిధికి అర్పణగా తీసుకుని వచ్చినటువంటి సందర్భం ఉన్నది. అయితే కయీను తన జీవితంలో దేవుడు తనకిచ్చినటువంటి వాటిలో శ్రేష్టమైన వాటిని తీసుకొని రాలేదు, మంచి వాటిని తీసుకొని రాలేదు. ఏదో ఇవ్వాలి కదా అన్నట్లుగా తీసుకొని వచ్చి అర్పణ అర్పించాడు. కానీ హేబేలు మాత్రము దేవుని కొరకు శ్రేష్టమైన వాటిని తీసుకొని వచ్చాడు. దేవుడు తనకిచ్చినటువంటి వాటిలో నుంచి బహుశ్రేష్టమైనవి, దేవుడు సంతోషించేవి, దేవుని కన్నా నాకు ఏది ఎక్కువ కాదు, ఇది దేవుడే నాకు ఇచ్చాడు, నాకు ఇచ్చిన దానిని నేను దేవునికి ఇవ్వాలి అని చెప్పేసి కృతజ్ఞత కలిగి కృతజ్ఞత బుద్ధి పూర్వకంగా దేవుని యొద్దకు వచ్చి అర్పణ అర్పించాడు. ఇక్కడ కయీను అర్పణ అర్పించాడు, హేబేలు అర్పణ అర్పించాడు. కానీ కయీను యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు, హేబేలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించాడు. అందుకోసమే ఏం చేశాడో తెలుసా? కయీను మొహాన్ని చిన్నబుచ్చుకొని, నా అర్పణ దేవుడు అంగీకరించలేదు, మా తమ్ముడు అర్పణ దేవుడు అంగీకరించాడు, మా తమ్ముడు అంటేనే దేవుడికి ఇష్టమేమో, అసలు మా తమ్ముడు లేకపోతే దేవుడు నన్ను ప్రేమిస్తాడేమో అని దురాలోచన చేశాడేమో, నాకు అయితే తట్టలేదు, కానీ నేనైతే అదే అనుకుంటున్నాను. నిజంగానే అలాగే ఆలోచన చేసి తన సహోదరుణ్ణి పగబట్టి చంపేశాడు, రక్తాన్ని ఒలికించాడు. ఆ సమయంలో హేబేలు యొక్క రక్తము, హేబేలు యొక్క ప్రాణము దేవునితో మొర్రపెట్టిందంట. ఆ మొర్రను విన్న దేవుడు కయీను యొద్దకు వచ్చి, నీ తమ్ముడైనటువంటి హేబేలు ఎక్కడా అని ప్రశ్నించి కయ్యోనును దేవుడు హెచ్చరిక చేశాడు. కయ్యోనును దేవుని సన్నిధి నుండి వెలివేశాడు. కయ్యోనును దేశదిమ్మరిని చేశాడు. ఆ సమయంలో కయీను చేసిన ప్రార్థనే మనం చదివినటువంటి లేఖనము. అప్పుడు మాట్లాడుతున్నాడు కయీను, నువ్వు వేసిన శిక్ష నేను భరించలేనంత గొప్పదిగా ఉన్నది, నేను దేవుని సన్నిధిలో నుండి వెలివేయబడటం నాకు చాలా బాధాకరంగా ఉన్నది, దుఃఖకరంగా ఉన్నది అని చెప్పేసి దేవునితో మాట్లాడుచున్నాడు. ఇక్కడ దేవుని సన్నిధి నుండి కయీను వెలివేయబడటానికి కారణం ఏంటో తెలుసా?
అసూయ కలిగి జీవించాడు. అసూయ అనేది శారీరక క్రియ. శరీర కార్యములలో అసూయ అనేది ఒక కార్యము అని గలతీ రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు గారు ప్రస్తావించారు, సంఘానికి రాశారు. నిజమే, అసూయ కలిగి ఉండటము చాలా ప్రమాదకరము. అసూయ కలిగి ఉండకూడదు, అసూయ కలిగి జీవించకూడదు. ఎప్పుడైతే మన హృదయంలోనికి, మన ఆలోచనలోనికి అసూయ అనేది పుట్టిద్దో మనము నష్టపోతాము, మనము ఆత్మ సంబంధంగా జీవించము. ఎప్పుడైతే అసూయ అనేది మన హృదయంలోకి వచ్చేసిందో, మన మైండ్లోనికి వచ్చేసిందో, అప్పుడే దేవుని యొక్క ఆత్మకు మనము దూరం అయిపోయి, దేవుని యొక్క ఆలోచనకు మనం దూరం అయిపోయి, అపవాది యొక్క ఆలోచనలో మనం నడిచి అపవాది చెప్ చెప్పిన ఆలోచన ప్రకారం చేసి నష్టపోతాము. ఇక్కడ కయీను అసూయ పడ్డాడు కాబట్టి ఎప్పుడైతే శారీరక క్రియను చేశాడో, ఎప్పుడైతే శరీరానుసారంగా ప్రవర్తించాడో, ఎప్పుడైతే పగబట్టాడో, ఎప్పుడైతే దురాలోచన చేశాడో, ఎప్పుడైతే అపవాది యొక్క మార్గంలో నడిచాడో, ఎప్పుడైతే మరి హృదయంలో ఒక దురాలోచన చేసి ఆ దురాలోచన చొప్పున నడుచుకున్నాడో, అపవాదు పుట్టించినటువంటి అసూయకు లోబడిపోయాడు, అపవాదు పుట్టించినటువంటి అసూయకు బందీ అయిపోయాడు. ఆ అసూయ అనేది కయ్యోనును దేవుని సన్నిధి నుండి దూరం చేసేసింది, దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టేసింది. మరి నీవు ఎలా ఉన్నావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. కయీను యొక్క అసూయ అనేది దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టేసింది, దేవుని నుండి దూరం చేసింది. మరి నీ జీవితంలో ఏ శరీర క్రియ ఉన్నది? ఏ అపవాది యొక్క క్రియ నీ జీవితంలో ఉన్నది, నీ హృదయంలో ఉన్నది, నీ ఆలోచనలో ఉన్నది? నీవు ప్రార్థన చేస్తున్నావు, ఆత్మానుసారంగా జీవిస్తున్నావా, శరీరానుసారంగా జీవిస్తున్నావా? కయీను ప్రార్థన ద్వారా దేవుడు నిన్ను మేలుకొల్పుతున్నాడు. గ్రహించు. నీవు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, బైబిల్ చదువుతున్నావు, మందిర క్రమాలకు వెళుతున్నావు, సంఘ క్రమాలకు వెళ్తున్నావు, లోకంలో భక్తి పరుడుగా ఉంటున్నావు, భక్తి పరురాలుగా ఉంటున్నావు, మంచిది. కానీ నీ ప్రార్థన, నీ అర్పణ దేవునికి అంగీకారంగా ఉంటుందా? లేకపోతే నీవు కూడా ఇతరులు ఎదుగుతున్నారు అని, ఇతరులు ఆత్మీయంగా ఫలిస్తున్నారని, ఇతరులు బాగా పాడుతున్నారని, ఇతరులు బాగా ఫలిస్తున్నారని, ఇతరులు ముందుకు వెళుతున్నారు అని, కృపావరాలు పొందుకుంటున్నారని, ప్రజ్వరిల్లుతున్నారు అని, మరి మరి వాక్యములో కానీ ప్రార్థనలో కానీ ఇంకా అనేక రీతులుగా ఫలిస్తున్నారు అని చెప్పేసి అసూయ కలిగి ఉంటున్నావా? దేవుడు నీ ప్రార్థన వినటం లేదంటే నీలో లోపం ఉన్నది. దేవుడు ఇతరుల ప్రార్థన వింటున్నారు అంటే వారు దేవునికి యోగ్యముగా ఉన్నారు, దేవునికి నచ్చేవారిగా ఉన్నారు, దేవునికి ఇష్టమైన వారిగా ఉన్నారు. నీవు అప్పుడు ఏం చేయాలో తెలుసా? వారి ప్రార్థన వింటున్నాడు, నా ప్రార్థన వినటం లేదని కయీను వలె అసూయపడటము, కయీను వలె పగబట్టడము, కయీను వలె క్రూరమైన పని చేయటం కాదు. దానివల్ల నీకు నష్టం జరుగుతుంది, దానివల్ల నువ్వు ఇంకా దేవునికి దూరం అయిపోతావు. మరి ఏం చేయాలి అంటే కయీను వలె చేయకుండా నీవు చేయవలసిన పని ఏమిటో తెలుసా? అయ్యా, నాలో ఉన్న లోపం ఏంటి, నాలో ఉన్నటువంటి మరి లోపం ఏంటి తెలియపరచండి ప్రభువా, నేను దిద్దుబాటు చేసుకుంటాను, నేను సరి చేసుకుంటాను. నా అర్పణ నీకెందుకు అంగీకారంగా లేదు ప్రభువా? యేసయ్యా, మరి వారి అర్పణ నువ్వు అంగీకరించావు, వారి వలె నేను జీవించాలంటే నేనేం చేయాలి అని దేవుని సన్నిధిలో కూర్చోండి, దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి దేవుని యొద్ద విచారణ చేసేవారిగా ఉండాలి అని కయీను యొక్క ప్రార్థన నీతో స్పష్టంగా మాట్లాడుతుంది అని దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుడు వెలివేసిన తర్వాత, దేవుడు త్రోసివేసిన తర్వాత, దేవునికి దూరం అయిపోయిన తర్వాత, దేవునితో బంధాన్ని పోగొట్టుకున్న తర్వాత, దేవునితో సంబంధం తెగిపోయిన తర్వాత, దేవుని యొక్క కోపాగ్ని నీ మీదకి వచ్చిన తర్వాత, దేవుని యొక్క కోపాగ్నికి నువ్వు గురి అయిన తర్వాత ఎంతగా ప్రార్థించినా కూడా ఉపయోగం ఉండదు ప్రియదేవుని బిడ్డ. కయీను చూడు, అసూయ చేత శరీరానుసారంగా ప్రవర్తించి తన రక్త సంబంధి అని మరి ఆలోచన కూడా లేకుండా, తన తోబుట్టువు అని ఆలోచన కూడా లేకుండా మరి సహోదరుని చంపివేశాడు. ఒక నరహంతకుడు అయిపోయాడు, దేవుని దృష్టికి దోషిగా అయిపోయాడు, భరించలేని దోష శిక్షను తెచ్చుకున్నాడు. తిరిగి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. వెలివేయబడి నెట్టివేయబడి దేవునితో చెప్తున్నాడు, అయ్యా నువ్వు వేసిన శిక్ష నేను భరించలేనంత గొప్పదిగా ఉన్నదయ్యా, నీ సన్నిధికి దూరం అవటం నాకు చాలా వేదనగా ఉన్నదయ్యా అని దేవునితో చెప్తున్నాడు. ఇంకప్పుడు ఉపయోగం ఏమున్నది? దేవుడు అవకాశం ఇచ్చినంత వరకే, దేవుని సన్నిధిలో దేవుడు హెచ్చరిక చేసినంత వరకే సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, దిద్దుబాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో నిలవబడి ఉంటున్నాము, దేవుని సన్నిధికి వెళుతున్నాము అంటే శరీరానుసారంగా మనము జీవించకూడదు, శరీరానుసారంగా ప్రవర్తించకూడదు, శరీరానుసారంగా బ్రతకకూడదు, శరీరానుసారంగా మృతమైపోవాలి, సొంత ఇష్టము మృతమైపోవాలి, సొంత ఆలోచనలు మృతమైపోవాలి, దేవుని ఇష్టాన్ని జరిగించాలి, దేవుని ఆలోచన జరిగించాలి. మన ప్రార్థనలు దేవుడు వినే విధముగా ప్రవర్తించాలి, మన ప్రార్థనలు దేవుడు అంగీకరించే విధముగా మనము ప్రవర్తించాలి, మన బ్రతుకు అలాగ ఉండాలి అని కయీను యొక్క ప్రార్థన స్పష్టంగా మాట్లాడుతుంది. నీవు కూడా కయీను వలె ఉన్నావేమో ఒక్కసారి ఆలోచన చేయ ప్రియ దేవుని బిడ్డ. ఇప్పుడు నీవు కూడా దురాలోచన కలిగి ఉన్నావేమో, నీవు కూడా ఎవరి పట్లైనా అసూయ కలిగి ఉంటున్నావేమో, నీవు కూడా ద్వేషం కలిగి ఉంటున్నావేమో, నీవు కూడా క్రూరత్వం కలిగి ఉంటున్నావేమో, నీవు కూడా మరి ఈ దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నావు కానీ నీ హృదయంలోనికి వాక్యం అనేది వెళ్లకుండా మరి శరీరానుసారంగా ప్రవర్తిస్తున్నావేమో ఒకసారి ఆలోచన చేయి ప్రియ దేవుని బిడ్డ. కయీను ప్రార్థన నీతో స్పష్టంగా మాట్లాడుతున్నది. కయీను వలె జీవించినట్లయితే దేవునికి దూరం అయిపోతాము. కయీను వలె ప్రవర్తించినట్లయితే దేవుని సన్నిధికి దూరం అయిపోతాము. కయీను వలె చేసినట్లయితే దేవుని సన్నిధిని పోగొట్టుకుంటాము. కయీను వలె బ్రతికినట్లయితే దేవుని యొక్క అనుగ్రహాన్ని పోగొట్టుకుంటాము. కయీను వలె నీ జీవితంలో సొంత ఇష్టాన్ని చేసినట్లయితే, శరీరానుసారంగా జీవించినట్లయితే దేవునికి దూరం అయిపోతాము, దేవునికి దూరం అయిపోతాము, దేవునితో సహవాసం తెగిపోతుంది. అసలు ఎందుకు పనికిరాని వారుగా అయిపోతాము. దేవుని యొక్క కృపకు దూరం అయిపోతాము, దేవుని యొక్క రాజ్యానికి దూరం అయిపోతాము, పరలోకానికి దూరం అయిపోతాము, దేవుని యొక్క చల్లని చూపుకు దూరం అయిపోతాము, దేవుని యొక్క పాదాలకు దూరం అయిపోతాము. అటువంటి దుస్థితి రాకముందే మేలుకోమని దేవుడు కయీను ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డ. మరి నువ్వు ఎలా ఉన్నావు? శరీరానుసారంగా ప్రవర్తిస్తున్నావా? మరి నీవు ఎలా ఉన్నావు? అసూయ కలిగి జీవిస్తున్నావా? మరి నీవు ఎలా ఉన్నావు? పగబట్టి ఇతరుల మీద భక్తి చేస్తున్నావా? ఎలా ఉన్నావు నీవు? ఒకసారి సరి చేసుకో ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి సరి చేసుకో ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నిన్ను నువ్వు సరి చేసుకో ప్రియ దేవుని బిడ్డ. కయీను యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు. కారణం ఏంటి? కయీను తన జీవితాన్ని దేవునికి సంపూర్ణంగా ఇవ్వడానికి ఇష్టపడలేదు. హేబెలు తన జీవితాన్ని సంపూర్ణంగా ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. మరి ఎవరైతే తన జీవితాన్ని సంపూర్ణంగా దేవునికి ఇస్తారో, ఎవరైతే హృదయపూర్వకంగా హృదయమంతటితో దేవుణ్ణి ఆరాధిస్తారో వారి అర్పణను దేవుడు అంగీకరిస్తాడు. మరి నీ అర్పణ ఏ విధంగా ఉన్నది? హృదయపూర్వకంగా అర్పిస్తున్నావా, లేకపోతే ఫార్మాలిటీగా ఏదో ఇవ్వాలి కదా, ఏదో చేయాలి కదా అన్నట్లుగా చేస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయి ప్రియ దేవుని బిడ్డ. సమయం ఉండగానే చక్కబెట్టుకోమని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. కయీను వలె దూరం కాకముందే, కయీను వలె నెట్టివేయబడక ముందే, కయీను వలె దేవుని యొక్క కోపాగ్నికి గురి కాకముందే, కయీను వలె దోష శిక్ష రాకముందే, కయీను వలె వెలివేయబడక మునిపే నిన్ను నీవు సరి చేసుకోమని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. కయీను చేసిన ప్రార్థన నీకు నిన్ను మేల్కొలుపుతుంది. కయీను చేసిన ప్రార్థన నిన్ను సరిచేస్తుంది. కయీను చేసిన ప్రార్థన నిన్ను హెచ్చరిక చేస్తుంది. నీవు కయీను వలె జీవించకూడదు అని, కయీను వలె నీవు జీవించినట్లయితే దేవునికి దూరం అయిపోతావని, దేవుని సన్నిధికి దూరం అయిపోతావని దేవుడు మాట్లాడుచున్నాడు. నీవు దూరం అయిపోయిన తర్వాత కయీను వలె ప్రార్థన చేసినా ఫలితం ఉంటుందా? ఫలితం ఉండదు. కయీను వలె ఎంతగా బ్రతిమలాడినా ఫలితం ఉంటుందా? ఫలితం ఉండదు. కాబట్టి నీవు సమయం ఉండగానే సరి చేసుకుని ప్రార్థన చేసి నీ ప్రార్థన దేవునికి యోగ్యముగా, దేవునికి ఇష్టముగా ఉండులాగిన ప్రవర్తించమని దేవుడు మాట్లాడుచున్నాడు. కుటుంబాలు కూడా దేవునికి యోగ్యముగా ఉండాలి. యవనస్తులు కూడా దేవునికి ఇష్టముగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా కయీను ప్రార్థన ద్వారా మేల్కుంటారు అని, సరి చేసుకుంటారని, దిద్దుబాటు చేసుకుంటారని, శరీరానుసారంగా ప్రవర్తించకుండా అసూయ గాని, పగ గాని, స్వార్థము గాని, ఈర్ష్య గాని కలిగి ఉండకుండా దేవునికి ఇష్టమైన వారిగా ఉంటారు అని, ఆత్మానుసారంగా జీవిస్తారు అని, ఆత్మ ఫలములు ఫలించే వారిగా ఉంటారు అని దేవుడు మరి కోరుకుంటున్నారు. దేవుడు మీ పట్ల మీ నుండి ఒక మంచి ఒక మంచి ఫలమును, ఒక మంచి రిజల్ట్ను ఆయన ఎదురు చూస్తున్నారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి ఫలములు ఫలించి కయీను వలె దూరము కాకముందే, కయీను వలె నెట్టివేయబడకముందే, కయీను వలె చేయకుండా ముందుగానే సరి చేసుకొని ప్రార్థన చేస్తారు అని, ముందుగానే సరి చేసుకుంటారు అని, ముందుగానే సంపూర్ణంగా దేవునికి పూర్ణ అంగీకారంగా చేయబడతారు అని నమ్ముచున్నాను. అటు రీతిగా కయీను ప్రార్థన చేశారని ప్రతి ఒక్కరు కూడా మరి తెలుసుకున్నారని నేను గ్రహిస్తున్నాను. ఎన్నో ప్రార్థనలు చేశారు, ఎంతో మంది భక్తులు ప్రార్థన చేశారు. ప్రార్థన అంటే దేవుడు వింటాడు, ప్రార్థన అంటే దేవుడు ఆలకిస్తాడు, ప్రార్థన అంటే దేవుడు చెవి యొగ్గుతాడు. కానీ దేవుడు వినని ప్రార్థనలు కూడా ఉంటాయి అని, ఈ ప్రార్థన చేసిన ఉపయోగం లేని సందర్భాలు కూడా కొంతమంది జీవితాలలో జరిగాయి అని, దానికి మంచి ఉదాహరణ కయీను అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నారు అని నేను నమ్ముచున్నాను. కయీను చేసిన ప్రార్థన ఎందుకు పనికిరానిదిగా, నిష్ప్రయోజనముగా మారిపోయినది. కయీను జీవితానికి ఒక ఫలితాన్ని ఇవ్వలేకపోయింది, కయీను జీవితాన్ని మార్చలేకపోయింది, కయీను బ్రతుకులో వెలుగును నింపలేకపోయింది, కయీను జీవితంలోనికి వచ్చిన శిక్షను కొట్టివేయలేకపోయింది. కానీ ఈరోజు దేవుడు నీకు మరి ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డ, క్రొత్త నిబంధన దినములలో మనము ఉన్నాము. ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము దేవుని యొక్క పిల్లలముగా చేయబడుతున్నాము, నీతిమంతులుగా చేయబడుతున్నాము, నీతిమంతులుగా చేయబడుతున్నాము. దేవుడు మన కొరకు మరొక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. ఆ రోజైతే కయ్యోనుకు మరొక అవకాశం లేదేమో, కానీ ఈ రోజు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవుడు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. ఆయన రక్తంలో కడగబడిన జనాంగమైనటువంటి మనము, నిబంధన జనులైనటువంటి మనము, అబ్రహాం యొక్క వాగ్దానమునకు వారసులైనటువంటి మనము ప్రతి విషయంలో కూడా ఒక నిబద్ధత కలిగి ఉండాలి, ఒక నిశ్చయత కలిగి ఉండాలి, ఒక సమర్పణ కలిగి ఉండాలి, ఒక ఒక బలి అర్పణగా మారిపోయి బలిపీఠం మీద దహన బలిగా జీవితాన్ని చేసేవారిగా ఉండాలి. దేవునికి పూర్ణ అంగీకారంగా యోగ్యముగా చేయబడాలి అని దేవుడు తెలియపరుస్తున్నాడు, మాట్లాడుచున్నాడు. కాబట్టి కయీను ద్వారా గొప్ప పాఠం నేర్చుకున్నారని నేను నమ్ముచున్నాను. మరి మీరు చేసే ప్రార్థనలు దేవునికి ఇష్టం అవ్వాలి అంటే శరీరానుసారంగా ప్రవర్తించకూడదు, కయీను వలె ప్రవర్తించకూడదు, హేబేలు వలె ప్రవర్తించాలి, హేబేలు వలె జీవించాలి. మన మత సాక్షిగా మారిపోయినప్పటికీ, కొద్ది కాలమే జీవించినప్పటికీ హేబేలు వలె జీవించాలి.
కయీను చేసిన ప్రార్థన దేవుడు అంగీకరించలా. కయీను తర్వాత ప్రార్థన చేసిన బ్రతిమాలుకున్న ఉపయోగం లేదు. మరి నీ జీవితంలో కూడా దేవుని యొక్క రాకడ రాకముందే, దేవుడు మేఘాల మీద రాకముందే, దేవుడు వరుడుగా రాకముందే మరి ఆయన రక్తములో కడగబడి మరొక మారు కడగబడి సరి చేసుకొని మరి దిద్దుబాటు చేసుకొని వధువుగా అలంకరించబడతావని దేవుడు ఈ వాక్యాన్ని నీ ముందు పెట్టాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సరి చేసుకోండి. ఎంతో మంది ప్రార్థన విన దేవుడు నీ ప్రార్థన కూడా వినాలి అంటే నీవు హేబేలు వలె జీవించాలి, కయీను వలె జీవించకూడదు. కయీను వలె నీవు చేయకూడదు. సమయం ఉండగానే నువ్వు ప్రార్థన చేయాలి. కయీను వలె సమయం అయిపోయిన తర్వాత నువ్వు ప్రార్థన చేసిన ఉపయోగం ఉండదు. దేవుడు మేఘాల మీద వచ్చినప్పుడు ప్రార్థన చేద్దాంలే, దేవుడు వరుడుగా వచ్చినప్పుడు, రారాజుగా వచ్చినప్పుడు, రెండవసారి వచ్చినప్పుడు యేసయ్యా స్తోత్రము, నన్ను క్షమించు, నా పాపాలను క్షమించు అని ప్రార్థన చేసేసి దేవుని రాజ్యానికి వెళదాంలే అంటే అవకాశం ఉండదు. కయీను వలె నీవు నెట్టి వేయబడతావు, కయీను వలె త్రోసి వేయబడతావు, కయీను వలె నీవు దేవునికి దూరం అయిపోతావు, కయీను వలె దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటావని దేవుడు వాక్యము ద్వారా తెలియపరుస్తున్నాడు. మరి నమ్ముచున్నారా? ప్రతి ఒక్కరు కూడా గ్రహిస్తున్నారా? ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి. కయీను నెట్టివేయబడటం నీకేం తెలియపరుస్తుందో తెలుసా? దేవుని యొక్క రాకడ వచ్చిన తర్వాత నువ్వు కూడా కయీను వల్ల ప్రార్థన చేసినట్లయితే నీకు ఒక మరొక అవకాశం ఉండదు. నువ్వు ఖచ్చితంగా నెట్టివేయబడతావు, నువ్వు ఖచ్చితంగా ఎడవబడతావు, నువ్వు ఖచ్చితంగా నరకానికి వెళ్తావు. కాబట్టి ముందుగానే సమయం ఉండగానే సరి చేసుకోవాలి, దిద్దుబాటు చేసుకోవాలని కయీను యొక్క ప్రార్థన తెలియపరుస్తుంది. కాబట్టి కయీను నెట్టివేయబడటం అనేది ఈ లోకంలో విడిచిపెట్టబడిన వారికి సూచనగా కనబడుతుంది. విడిచిపెట్టబడినటువంటి వారికి ఒక సాదృశ్యంగా కనబడుతుంది. మరి అలాగా విడిచిపెట్టిన వా బడిన వారిలో ఉండకూడదు అంటే మనము ఆయన రక్తంలో కడగబడి, ఆయన వాక్యములో అలంకరించబడి ప్రతిరోజు కూడా సిద్ధపడుతూ ఉండాలి, ప్రతిరోజు కూడా అలంకరించబడుతూ ఉండాలి. మరి ఆ రోజు కొరకు ఎదురు చూస్తూ ఉండాలి, ఆ రోజు కొరకు కాచుకొని ఉండాలి అని దేవుడు మాట్లాడుచున్నాడు. మరి ప్రతి ఒక్కరు కూడా గ్రహించారా ఈ వాక్యము ద్వారా? ప్రతి ఒక్కరు కూడా గ్రహించారా కయీను వలె ప్రవర్తించకూడదు అని, కయీను వలె చేయకూడదు అని, కయీను వలె జీవించకూడదు అని, కయీను వలె సమస్తాన్ని మనము దేవునికి ఇవ్వకుండా సగం దేవునికి ఇచ్చి సగం లోకానికి ఇవ్వకూడదని, సొంత ఇష్టాన్ని చేయకూడదు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇంకనూ చెప్పవలసి వస్తే దేవుని యొక్క రాకడ రాకముందే సిద్ధపాటు కలిగి ఉండాలి అని, దేవుడి యొక్క రాకడ వచ్చిన తర్వాత ప్రార్థించిన ఉపయోగం ఉండదని, దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇక్కడ కయీను కూడా చూసినట్లయితే దేవుని సన్నిధి నుండి వెలివేయబడిన తర్వాత ప్రార్థన చేయడం ప్రారంభించాడు, బ్రతిమలాడటం ప్రారంభించాడు. అప్పుడు నేను భరించలేని శిక్ష వేశామని మాట్లాడడం ప్రారంభించాడు. నీవు కూడా దేవుడు వచ్చిన తర్వాత నరకాగ్నికి వెళ్ళిపోయావనుకో, నువ్వు భరించలేని శిక్ష వేసావయ్యా, నేను భరించలేని శిక్ష వేసావయ్యా, ఈ శిక్షను నేను భరించలేకపోతున్నాను, ఈ నరకంలో నేను కాలలేకపోతున్నాను అంటే ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి, సమయం ఉండగానే దేవుడు రాకముందే సిద్ధపాటు కలిగి సంపూర్ణంగా దేవునికి మీ జీవితాలని అర్పణగా అర్పించి దేవునికి ఇష్టలుగా మారండి. కయీను చేసిన ప్రార్థన వలె మీ ప్రార్థనలు ఉండకుండా హేబేలు చేసిన ప్రార్థనల వలె మీ జీవితాలు ఉండులాగున దేవుడు అట్టి కృప మీ అందరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. కయీను చేసిన ప్రార్థన అనే ఒక అంశం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడి బలపరిచినందుకు వందనాలు ప్రభువా. ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యము చేయమని, కయీను ప్రార్థన ద్వారా ఒక మేలుకొలుపును ప్రతి హృదయంలో మీరు పుట్టించమని ప్రభు, ప్రతి ఒక్కరు సరిచేసుకొని ప్రభువా, సమయం ఉండగానే నీ రాకడ రాకముందే వధువుగా అలంకరించబడే కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం మా తండ్రి. ఆమేన్.